సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తొలి సంతకం మెగా DSC పై పెట్టి, నోటిఫికేష‌న్ ఇచ్చి పారదర్శకంగా పరీక్షలు నిర్వహించిన చంద్రబాబు గారికి, విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారికి కృతజ్ఞతలు. నాతో పాటు 16347 టీచ‌ర్ పోస్టులు సాధించిన వారందరికీ ఇళ్లలో చంద్రబాబు దేవుడయ్యాడు.
భవానీ గారు, first of all congratulations. Mega DSCలో జాబ్ సాధించారు. అసలు ఎలా ఫీల్ అవుతున్నారు, అనుకున్నారు అసలు?
కోడెల వెంకట దుర్గాభవాని, DSC విజేత.
జాబ్ సాధిస్తానని ఫస్ట్ నుంచి నమ్మకం ఉంది. ఎందుకంటే ఏదైతే 2018లో DSC వేశారో అప్పుడు నాకు డిస్ట్రిక్ట్ 61 ర్యాంక్ వచ్చింది. అప్పుడు మన డిస్ట్రిక్ట్లో 83 పోస్టులే ఉన్నాయి ఆ టైంలో. అప్పటి నుంచి నెక్స్ట్ ఏదైతే కొత్త గవర్నమెంట్ వస్తుందో వాళ్ళు కనుక నోటిఫికేషన్ వేస్తారని చెప్పి నేను ఓన్లీ ప్రిపరేషన్ మీద కూర్చొని ప్రిపేర్ అవ్వడం జరిగింది. తర్వాత ఇంకా 5 ఇయర్స్ నోటిఫికేషన్ లేదండి. తర్వాత ఏదైతే నారా Chandrababu Naidu గారు సీఎం గారు మనకి మొదటి సంతకంగా mega DSC ఫైల్ మీద సంతకం పెట్టారు. అందరి నమ్మకానికి తదనుగుణంగా mega DSC ఎగ్జామ్స్ పూర్తి చేయడం జరిగింది. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. నేను కోడూరు వెంకట దుర్గా భవాని, నాకు డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది 94.39 మార్క్స్తో. ఈ mega DSC ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ఒడిదుడుకులతో కూడుకుందండి ఈ 5 సంవత్సరాలు. ఎందుకంటే ఇంట్లో ఫినాన్షియల్ కావచ్చు, మా ఫాదర్ గారు కోడూరు దుర్గారావు గారు తాపీ మేస్త్రిగా పనిచేస్తారు. మా అమ్మ కోడూరు రాజ్కుమారి, తను హౌస్ వైఫ్గానే ఉంటారండి. సో మా పేరెంట్స్ అనే నాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఎవరైతే పోస్టింగ్ రాలేదో వాళ్ళు నిరుత్సాహపడకుండా ఈ ప్రిపరేషన్ని ఇలానే కంటిన్యూ చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు మా అలాగా అని నమ్ముతున్నాము.
ఎన్ని ఏళ్ళ నుండి ప్రిపేర్ అవుతున్నారండి DSCకి?
6 ఇయర్స్ నుంచి నేను ప్రిపేర్ అవుతున్నానండి.
6 ఇయర్స్లో ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి అసలు DSCకి సంబంధించి?
లేదండి, ఒక్క DSC నోటిఫికేషన్ కూడా రాలేదు. ముందుగా నోటిఫికేషన్ ఉంటేనే మా ప్రతిభ మీరు గుర్తించడం కానీ లేదా మేము టాపర్స్గా నిలబడడం కానీ జరుగుతుంది. అందుకని ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన నారా Chandrababu Naidu కి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రాసెస్ని ప్రతి స్టెప్లో కూడా గైడ్ చేస్తూ విద్యాశాఖ మంత్రి గారు Nara Lokesh గారు అత్యద్భుతంగా ఈ DSC ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే రేపు వచ్చే మంత్లో పోస్టింగ్స్ కూడా ఇస్తామంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఉంటేనే ప్రతిభ బయటపడుతుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఒక డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాము. ఈ 5 ఇయర్స్లో ఒక ఏమంటామంటే సైలెన్స్. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు జాబ్ రాలేదా, జాబ్ రాలేదా, ఈ నోటిఫికేషన్ ఉంటాయి కదా సార్ జాబ్ వచ్చేది. నోటిఫికేషన్ లేకుండా జాబ్ రాలేదా అనే క్వశ్చన్కి మేము ఎట్లా ఆన్సర్ చేయగలుగుతాం? సో నారా Chandrababu Naidu గారు మాకు ఎలా అంటే ప్రతి ఇంటికి ఒక దేవుడు అయిపోయారు సార్. ఇప్పుడు ఈ 16,347 మంది ఇళ్లల్లో ఇప్పుడు ఏదైతే నారా Chandrababu Naidu గారు సీఎం అయిన తర్వాత ఒక 5 DSCs ఇచ్చారో, ప్రతి DSC మనకి 2008 అవ్వచ్చు, 98 అవ్వచ్చు, అలాగే 2012 అవ్వచ్చు, 2015 అవ్వచ్చు, ప్రతి DSCలో నారా Chandrababu Naidu గారి మార్క్ అనేది కనిపిస్తుంది. సో ఒక సీఎంగా ఎంత capable he is the person అనేది మాట్లాడుతున్నాను సార్. మన విద్యాశాఖ మంత్రి గారు Nara Lokesh గారు పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది లాస్ట్ మంత్లో. అది ఒక వినూత్న ప్రోగ్రామ్ సార్. ఇప్పుడు ప్రెసెంట్ ఎకనామిక్ ఇయర్లో అయితే పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్.